Welcome to Gayatri Competitive Academy. మనకి ఈరోజు అత్యంత ముఖ్యంగా కాంపిటేటివ్ పరీక్షలకు సంబంధించి చాలా కీలకమైన ఒక విషయాన్ని మీకు షేర్ చేసుకుందాం అనేసి అనేది, పోటీ పరీక్షల్లో వైఫల్యం చెందడం. అంటే పోటీ పరీక్షల్లో ఎవరైతే వైఫల్యం చెందారో సో వాళ్ళు సాధారణంగా నిరుత్సాహపడడం జరుగుతూ ఉంటుంది. ఈ పోటీ పరీక్షల్లో వైఫల్యం చెంది నిరుత్సాహం పడే వాళ్ళకు సంబంధించి వాళ్ళ కోసం నేను చెప్పే అత్యంత ముఖ్యమైన వీడియో ఇది. ఓకే, అంటే ఎప్పుడు కూడా మనకి ఏంటంటే అండి, విజయం రావడం అనేది ఒక్కసారిలో, ఒక్క నెలలో, 2 నెలల్లో, 3 నెలల్లో కూడా ఒక్కోసారి అవ్వదు. ఒక్కోసారి సంవత్సరానికి రాదు, ఒక్కోసారి కొన్ని కొన్ని సంవత్సరాలు కూడా రాదు విజయం. సో కాబట్టి దాని గురించి మీరు ఎప్పుడు కూడా దిగులు చెందద్దు. ముందుగా నేను చెప్పే ముఖ్య విషయం ఏంటంటే, పోటీ పరీక్షల గురించి మీరు ఈసారే మొదటిగా అంటే 3 దశలు ఉంటాయండి పోటీ పరీక్షలు. ఒకప్పుడు for example APPSC, other exams first ఒకసారి ఫెయిల్ అవుతాం. అదేంటంటే కనుక మనకి పొరపాటు అంటారు. మళ్ళీ రెండోసారి ఫెయిల్ అయ్యాం, దీన్ని గ్రహపాటు అంటారు. సో మూడోసారి అది జరగకుండా చూసుకోవాలండి, ఎందుకంటే మూడోసారి కూడా జరిగితే అది కంటిన్యూ అలవాటు అయిపోద్ది. కాబట్టి అలవాటు స్థాయికి మనం వెళ్లకుండా ఉండాలి అనేసి అని అన్నట్లయితే మీరు కొన్ని ముఖ్యమైన సూత్రాలు ఉండాలి. సార్ నేను Group 1 రాశాను, ప్రిలిమినరీ, సో ప్రిలిమినరీ అయ్యింది, మెయిన్స్ దగ్గర మెయిన్స్ రాయలేకపోయాను, లేదా మెయిన్స్ రాశాను కానీ ఇంటర్వ్యూ నేను వైఫల్యం చెందాను, లేదా Group 2 preliminary చాలా అద్భుతంగా success అయ్యాను, బట్ నాకు మెయిన్స్ రాలేకపోయింది, మెయిన్స్ రాశాను ఎక్స్ట్రాడినరీగా, అయితే మెయిన్స్లో నేను మళ్ళీ వైఫల్యం చెందాను, సర్టిఫికేట్ వెరిఫికేషన్ రాలేదు. ఇలా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కాంపిటేటివ్ పరీక్షల్లో కనిపించడం జరుగుతూ ఉంటుందండి. అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సబ్ ఇన్స్పెక్టర్ పరీక్ష రాయడం జరిగింది. సబ్ ఇన్స్పెక్టర్ నేను ప్రిలిమినరీ పాస్ అయ్యాను సార్, మెయిన్స్ దగ్గర నేను ఫెయిల్ అయ్యాను. అలాగే సో నేను ఈవెంట్స్, ఫిజికల్ ఈవెంట్స్ దగ్గర ఫెయిల్ అయ్యాను. ఇలా ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ దగ్గర మనకి ఎక్కువగా ఉంటారండి. సాధారణంగా ఏంటంటే ఉద్యోగాలు వచ్చేసి వెళ్ళిపోయే వాళ్ళకన్నా మిగిలిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఈ మిగిలిపోయే వాళ్ళ సంఖ్యలో ఏంటంటే మనకు సాధారణంగా ఒక మాట చెప్తారు, ఏమని అంటే నీ యొక్క వైఫల్యాల నుంచి పాఠాలు నేర్చుకోండి. సరే, ఇదేదో WhatsApp స్టేటస్లో ఉంటుంది, ఎప్పుడు చూస్తుంటారు. అంటే వైఫల్యాల నుంచి పాఠాలు నేర్చుకోవడం అనేది చాలా ముఖ్యమైనదండి. అంటే ఇవి రెండు ప్రధానమైన విషయాలు చెయ్యాలి మీరు. ఏంటంటే కనుక సో మొట్టమొదటిగా నిష్పక్షపాతంగా నీ ఆత్మపరిశీలన చేసుకోవాలి. అంటే మనకన్నా మార్కులు ఎక్కువ వచ్చి ఉద్యోగం వచ్చిన వాడికి మనకి ఏం తేడా జరిగింది అనే ఒక ఆత్మపరిశీలన చాలా చాలా ముఖ్యమైన విషయం అమ్మ ఇది.
అది నేను సివిల్ సర్వీస్కైనా చెప్తాను, Group 1కైనా చెప్తాను, నేను Group 2 గురించి అయినా చెప్తాను, ఎస్ఐ అయినా చెప్తాను, కానిస్టేబుల్ అని చెప్తాను, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ గురించి అయినా చెప్తాను, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు గురించి చెప్తాను, బ్యాంకింగ్ కూడా చెప్తానండి. సో ఖచ్చితంగా ప్రతి చోట వైఫల్యం అనేది ఉంటుంది. అంటే వైఫల్యం మీరు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో దాంతో నిరుత్సాహపడిపోయి, సో దాంట్లో ఆందోళన పడి, లేకపోతే నాకు దేవుడు కనికరించలేదు, నాకు వాళ్ళు చేయలేదు, వీళ్ళు దిష్టి కొట్టేశారు, వాళ్ళు ఏదో ఇలా అనేసారు, అందువల్ల నాకు రాలేకపోయింది, అసలు నాకు సపోర్ట్ లేదు, సో నాకైనా మనకి అవకాశాలు ఇంతేలే, ఇంతకు మించి ఉండదు అని దయించి అనుకోవద్దు. నువ్వు ఎప్పుడు ఓడిపోయినట్టంటే నువ్వు ప్రయత్నించడంలో ఆపేసినప్పుడే ఓడిపోయినట్టు. సో నువ్వు ప్రయత్నించడం అనేది ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఆపద్దు. అంటే ఈసారి Group 1 పడింది, సో మెయిన్స్ రాకెల్లో మెయిన్స్ రాసేసావు, ఇంటర్వ్యూ రాలేదు అని మళ్ళీ నువ్వు ప్రయత్నం. సివిల్ సర్వీస్ ప్రిలిమినరీ అయ్యింది, మెయిన్స్ ప్రిలిమినరీ అవ్వలేకపోయింది, మెయిన్స్ దగ్గరికి సో వెళ్ళలేకపోయావు కాబట్టి మళ్ళీ ప్రిలిమినరీ మొదలు పెట్టావు. అలాగే Group 2 preliminary రాసావు, మళ్ళీ సో మెయిన్స్ దగ్గర వైఫల్యం చెందావు, రాలేదు అంటే అక్కడ చాలా ఫ్యాక్టర్లు ఉంటాయి. ఉద్యోగం రావడం రాకపోవడం గురించి చాలా ఫ్యాక్టర్స్లో ముఖ్యంగా ఏంటంటే సో లోకల్ రిజర్వేషన్ ఉంటుంది, ఉమెన్ రిజర్వేషన్ ఉంటాయి, సో మన బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ ఉంటాయి, సో ఫిజికల్లీ ఛాలెంజ్ ఉంటాయి, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయండి ఉద్యోగం రాకపోవడానికి రావడానికి. ఉద్యోగం వచ్చినాడు అలా తెలివైనోడు, రానోడు అలా తెలివి తక్కువని దయించి అనుకోవద్దు. It's my advice. So అంటే ప్రియమైన విద్యార్థి మిత్రులందరికీ నేను ఒకటే చెప్తాను, సో మీరు ఎక్కడా కూడా నిరుత్సాహపడద్దు. సో ఎక్కడా మీరు వైఫల్యం చెందలేరు. ఆ వైఫల్యంలో పాఠాల్లో మీరు ముఖ్యంగా తీసుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు నిరుత్సాహం నుంచి బయటపడాలంటే ఏ లోపాలు చేస్తాం, సబ్జెక్టు సంబంధించిన విషయాలు చూడాలి. అంటే నేను ఇక్కడ ముఖ్యంగా ఒక్కసారి ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ విషయాన్ని కూడా ప్రస్తావిస్తాను. మీరు Group 1, Group 2 prepare అయ్యారు, ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యారు, సెంట్రల్ లెవెల్లో స్టాఫ్ సెలక్షన్ ఆర్ఆర్బీ ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవ్వండి. ఈ స్టాఫ్ సెలక్షన్ ఆర్ఆర్బీ ఎగ్జామ్ సంబంధించిన దాంట్లో మనకి సక్సెస్ అయ్యే మన ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే మన రిప్రజెంటేషన్ 5 to 6%. దాన్ని ఇంకా చాలా పెంచాలి. దాన్ని చాలా పెంచాలి అంటే దానికి ఎక్కువగా శ్రమ పడట్లేదు. అంటే శ్రమ పడ్డం అంటే మనకు ఉద్యోగం ఎలా వచ్చేయాలంటే మనం యూట్యూబ్లో రీల్స్ చూసినంత ఈజీగా ఉద్యోగం వచ్చేయాలనుకుంటారండి. సో డిగ్రీలో సెమిస్టర్, ఇంజనీరింగ్లో డిగ్రీలో సెమిస్టర్ అయిపోయినంత ఈజీగా ఉద్యోగం వచ్చేయాలనుకుంటారు. సెమిస్టర్ పరీక్ష పాస్ అయినంతగా సో బ్యాంక్లోనో, స్టాఫ్ సెలక్షన్లోనో, ఆర్ఆర్బీలోనో, Group 1లోనో, Group 2లో వచ్చేయాలనుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మీరు అకాడమిక్ ఎగ్జామ్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ని పోల్చుకోవద్దు. సో నేను ఇంటర్మీడియట్ అంత సార్ అప్పట్లో చాలా మంచి మార్కులు వచ్చాయి నాకు, ఇంటర్మీడియట్ చాలా మంచి మార్కులు వచ్చాయి, ఇంజనీరింగ్లో టాప్ సార్ నాకు, సో యొక్క డిగ్రీ సంబంధించిన బీఎస్సీ వాటిలో కూడా మంచి మార్కులు వచ్చాయి సార్, నాకు ఇలా మీకు చాలా అద్భుతంగా నేను ఉండేవాడిని సార్ అని చెప్తూ ఉంటారండి. సో ఇక్కడ ఎంత తేడా ఉంటుందంటే నేను ఒకటే చెప్తానమ్మా, టెస్ట్ మ్యాచ్కి 20-20 మ్యాచ్కి ఎంత తేడా ఉంటుందో క్రికెట్లో నేను పోలుస్తాను. Test match academic exam is test match. Test మ్యాచ్లో నీకేమవుతుందంటే కొంత టైం అవుతుంది. సో చాలా టైం ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది, అలా బాల్స్ చేస్తారు, నువ్వు సో ఆడుతూ ఉంటావు అనమాట, ప్రాబ్లం లేదు. ఇక్కడ 20-20 మ్యాచ్లో ఉంటుందండి చాలా తక్కువ స్వల్పకాల టైము, సో స్వల్పమైన ప్రిపరేషను, ఈ రెండు కూడా మనకి వర్కౌట్ అవ్వదు. అంటే దీర్ఘకాలికమైన ప్రిపరేషన్ని మీరు అప్పుడు షార్ట్ స్పాన్లో success అనేది మీకు ఏదో సడన్గా వచ్చేది కాదండి, ఒక దీర్ఘకాలికమైన కష్టం. అది ఏ రంగాలు చూడండి మీరు, రాజకీయ, సామాజిక, ఆర్థిక, సో క్రీడలు, ఎన్నో రంగాల్లో మీరు కనిపించే లీడర్స్ అంటే మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మన ముఖ్యమంత్రులకు సంబంధించిన అయిన వాళ్ళు ఎవరైనా అంటే మీకు తెలిసి పరిచయం విషయం చెప్తాను. సో ఎలాగంటే కనుక చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ అవుతుంటారు, ఫెయిల్యూర్ అవుతుంటారు. ఒక సుమారు ఒక 10 ఏళ్ళు ప్రస్తావన చేశారు పవన్ కళ్యాణ్ గారు. అలాగే మనకి సో ఒకసారి ఫెయిల్ అయ్యి సక్సెస్ అవ్వడం అంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక లాంగ్ ప్రయాణం, కేసీఆర్ ఆయన సో లాంగ్, రేవంత్ రెడ్డి గారు ఒక లాంగ్, ఇలా మీరు మీ రాజకీయ వ్యవస్థలోనే మనకు అనేకమైన కనిపిస్తూ ఉంటాయండి. కాబట్టి ఎవ్వరూ సో అల్టిమేట్గా వాళ్ళ లక్ష్యము ముఖ్యమంత్రి అనే పదవి చేరుకోవడానికో లేదా ఉప ముఖ్యమంత్రి అనే పదం చేరుకోవడం రాజకీయాల్లో అలా జరుగుతాయి. అలాగే మన యొక్క పారిశ్రామికవేత్తలు దిగ్గజాలు అనిల్ అంబానీ కానీ, ధీరజ్ అంబానీ కానీ, సో మనకి ఇన్ఫోసిస్ అధినేత నారాయణమూర్తి గారు కానీ, ఇలా మీరు ఏ రంగం చూడండి. అలాంటప్పుడు నీ జీవితంలో ప్రతి సంవత్సరం అంటే మొత్తం నీ యొక్క 62 సంవత్సరాలు సెంట్రల్ అయితే కనుక, సో స్టేట్ అయినా ఇంచుమించు, సో నీ 62 సంవత్సరాలు భోజనం పెట్టే ఉద్యోగం కోసం నువ్వు కనీసం ఎందుకు 1 year 2 years preparation చెయ్యవు అనేది నా యొక్క డౌట్ అండి. అంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడానికి ఎవ్వరూ కూడా 10 ఏళ్ళు తక్కువ తీసుకోవట్లేదు, 10 ఏళ్ళు తీసుకున్నాకే వాళ్ళు ఖచ్చితంగా ముఖ్యమంత్రులు అవుతున్నారు. సో ఇలాంటి సందర్భంలో మీకు సో ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు మీరు ఆలోచించవలసిన విషయం ఏంటంటే అన్నప్పుడు, సో ఒక దీర్ఘకాలికంగా కన్సిస్టెంట్గా మీరు ప్రిపరేషన్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఒక రాజకీయ అంశాలు, పారిశ్రామికవేత్తలు, క్రీడలు, సో మీకు స్పోర్ట్స్ సంబంధించిన వాళ్ళు తీసుకున్నట్లయితే నీకు చాలా ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు. నేను ఒక్కొక్క రంగంలో కూడా మీకు వాటి విషయాలన్నీ కూడా నేను చెప్తాను కావాలంటే, అంటే మీకు రాజకీయ విషయాలు త్వరగా అర్థమవుతుందని చెప్పానండి. ఇలా మీకు ఏంటంటే సో మీరు ఎప్పుడూ కూడా సో వైఫల్యం చెందాము నిరుత్సాహం పడవలసిన అవసరం లేదు. మీ యొక్క లోపాలన్నీ సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకోవాల్సి వచ్చినప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని పరిశీలించుకోవాలి, ఆత్మ పరిశీలన. అంటే వైఫల్యం గురించి ఒక మాట చెప్తారు సాధారణంగా, వైఫల్యం చెందితే నీకు నువ్వు పరిచయం అవుతావు, సక్సెస్ వస్తే నువ్వు ప్రపంచానికి పరిచయం అవుతావు. అంటే is a success అని చెప్పి ప్రపంచానికి తెలుస్తాడు. సో వైఫల్యం అయితే నీకు నువ్వు పరిచయం అవుతావు, నేనేం చేశాను, నేను ఎలా చేయలేకపోయాను, నేను ఎలా చదవలేకపోయాను, నేను ఏం చేయడం జరిగింది.
నా లోపాలు ఏంటి, నేను ఎలా సరిదిద్దుకోవాలని చెప్తానండి. అయితే ఇప్పుడు మీకు స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినప్పుడు స్టాఫ్ సెలక్షన్, ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లాంటివి మీరు ఏంటి ప్రిపరేషన్ చెయ్యండి. సో మీకు నాలుగే నాలుగు అంశాలు ఉంటాయి. నాలుగు అంశాల్లో arithmetic, reasoning, English, general studies. So arithmetic ఎందుకు ఫెయిల్ అవుతున్నాం, రీజనింగ్ ఎందుకు ఫెయిల్ అవుతున్నాం, జనరల్ స్టడీస్ ఎందుకు మనం పట్టు సాధించలేకపోతున్నాము, ఇంగ్లీషు ఒకవేళ ఫెయిల్ అవుతుంటే ఎందుకు ఫెయిల్ అవుతున్నాం. మీరు ఏదైనా ఫెయిల్ అవ్వచ్చు. అంటే సో మీరు ఒక ఫెయిల్యూర్ నుంచి మనం చాలా విషయాలు నేర్చుకోవాలని అదే చెప్పేది మళ్ళీ మళ్ళీ మీకు. సో కాబట్టి అసలు సిలబస్ ఏంటి, అసలు క్వశ్చనేర్ ఎలా వస్తుంది, ప్రీవియస్ క్వశ్చన్ ఏంటి, ఎలా ప్రిపేర్ అవ్వలేకపోతున్నాం. సో మనం కాసేపు వీడియో చూసి కోచింగ్ మన ఎగ్జామ్కి వెళ్ళిపోతున్నామా, ఏదో ఒక బుక్ కొనుక్కుని ఎగ్జామ్కి వెళ్ళిపోతున్నామా, ఏదో సో అకాడమిక్ ఎగ్జామ్లు వచ్చి ఇంపార్టెంట్ బిట్స్ స్టిక్ పెట్టుకుని వెళ్ళిపోతున్నామా, ఏం చేస్తున్నాం అసలు, అసలు మన సబ్జెక్ట్ని బాగా అర్థం చేసుకుంటున్నామా లేదా, ఎందుకు అసలు ఈ సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవ్వాలి, స్టాఫ్ సెలక్షన్కి, ఆర్ఆర్బి ఎగ్జామినేషన్కి, సో లేదా Group 1 గ్రూప్ 2కి సంబంధించి అసలు మనం ఈ పరీక్షల్లో ఈ హిస్టరీ, ఈ పాలిటీ, ఈ ఎకానమీ, ఈ జాగ్రఫీ, అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషు ఎందుకు ప్రిపేర్ అవ్వాలి, అసలు ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఎందుకు, అసలు మనం ఎందుకు దీని మీద మంచి అవగాహన రావట్లేదు, ఎందుకు దాంతో మింగిల్ అవ్వలేకపోతున్నాం, ఎందుకు మన శిరోభారాన్ని పెంచుకుంటున్నాం, ఎందుకు మనం ప్రజలతో మమేకం అవ్వలేకపోతున్నాం, నిరుత్సాహపడడం జరుగుతుంది అనేది. సో మీకు పరిష్కార మార్గం అనేది కూడా, సో ఇవి ఎందుకు అవసరం అనేది మన Gayatri competitive academy channel subscribe చేసుకుంటూ ప్రతి సబ్జెక్ట్ యొక్క ఇంపార్టెన్స్ని మీకు వివరించానండి. దయించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది ఎక్కువ సమయమైనా నువ్వు ఓపికతో విను. నీకు అంతే తప్ప నాకు 2 నిమిషాలు రీల్ కావాలి సార్, 3 నిమిషాలు అయిపోవాలి, 5 నిమిషాలు అయిపోవాలంటే అవ్వదు. నేను వైఫల్యం చెందిన విద్యార్థులకి నేను చెప్పేది నీ ప్రిపరేషన్ ఎలాగంది, నీ ఆలోచన ఎలా ఉంది, నీ ప్రిపరేషన్లో అనుసరించవలసిన మార్గాలు, మార్గదర్శకత్వం అంతా కూడా నేను మీకు సబ్జెక్ట్ ప్రిపరేషన్ వైజ్ అక్కడ మీకు చాలా క్లారిటీగా నేను ఇవ్వడం జరిగిందనమాట. సో కాబట్టి ప్రియమైన విద్యార్థులు నేను చెప్పేది ఒకటేనండి. సో వైఫల్యం అనేది మీరు ఏంటంటే కనుక మరొక విజయానికి మార్గంగా తీసుకోండి. సో వైఫల్యం అనేది మనకు కొన్ని విషయాలు నేర్చుకోవడానికి అవకాశంగా తీసుకోండి. సో వైఫల్యం అనేది మీరు సో మరింత అత్యున్నత శిఖరాన్ని చేరుకోవడానికి అవకాశం వచ్చిందని ఆలోచించండి. ఈ వైఫల్యం అనేది ఏంటంటే మన చుట్టుపక్కల పరిసరాలు మనల్ని సో మరింత విజయవంతంగా మార్చడానికి ఏ విధంగా ఉపయోగపడిందో చూడండి. అంటే మనల్ని విమర్శించే వాళ్ళు కావాలి, మన ప్రోత్సహించే వాళ్ళు కూడా. విమర్శకుడు కూడా మనల్ని చాలా పైకి తీసుకొస్తాడండి ఒక్కొక్కసారి. సో ఇలా ఎన్నో విషయాల ద్వారా మీరు సక్సెస్ వైపు వెళ్ళడం అనేది చాలా ముఖ్యమైన అంశం అండి. అంటే మీరు చదివే విధానం మార్చుకోండి, ఏ సబ్జెక్ట్ ఎలా నేర్చుకోవాలనేది నేను చెప్పాను కదా, మన ఛానల్ వాటికి సంబంధించిన వాటి చూడండి. సో అంటే ప్రతి subject history, polity, economy, all competitive examination కూడా మీకు 100% ఉపయోగపడుతుంది. అది కాస్త ఎక్కువసేపు చేశాను మొత్తం వీడియోస్ అన్నీ కూడా. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరేంటంటే మిగతా వాళ్ళకి అందరికీ కూడా తెలియజేస్తే సో మీరు ఆ నిరుత్సాహము లేకపోతే కనుక ఆ వైఫల్యము, సో నాకు ఇంకేమీ రాదు, ఒక అటెంప్ట్కే మనకేమీ రాదు, మనకు ఉద్యోగం రాదు అనేసి ఎట్టి పరిస్థితులు మీరు అనుకోవద్దు.
ఓకే, సో అంతేకాకుండా ఏంటంటే సో చాలా ప్రైమరీ, నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్పే విషయం ఏంటంటే ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మీ ఫెయిల్యూర్కి రెండు కారణాలు. ఒకటి, నువ్వు అద్భుతంగా చాలా పెద్ద అంటే సో ఎవ్వరూ రాయనని బిట్లు పెట్టావు, అందరూ పెట్టే బిట్లు తప్పు పెట్టొచ్చావు, నీకు ఉద్యోగం రాదు. అలాగే అందరూ రాసే బిట్స్ పెట్టేస్తావు, అలాగే ఎవరు పెట్టలేని బిట్స్ నువ్వు తప్పు చేసావు, ఉద్యోగం రాదు. అంటే నువ్వు బ్యాలెన్సింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే బ్యాలెన్సింగ్ తీసుకోవాలన్నట్లయితే కనుక అర్థం ఏంటంటే అండి మీకు సక్సెస్లో సో అందరూ ఎగ్జామినేషన్లో రాసే బిట్స్ అయిన ప్రైమరీ బిట్స్ మీద పట్టు సాధించాలి. ఎవరూ చేయలేని అనలిటికల్ బిట్స్ కూడా నువ్వు చేస్తేనే నీ చేతుల్లో ఉద్యోగం ఉంటుంది. ఇవి చెయ్యాలి అన్నప్పుడు ఏంటంటే సబ్జెక్ట్ మీద అవగాహన, పట్టు, సో దాన్ని అవగాహన చేసుకోవడం, అర్థం చేసుకోవడం అంతా కూడా మీకు కనిపించాక అప్పుడు మీరు పరీక్షలో ప్రతిదీ వైఫల్యము, ప్రాక్టీస్ టెస్ట్లు ఇందులో భాగంగా చేయడము, సో ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి. సో మీ వైఫల్యము చెందిన, సో నేను ఎగ్జామ్స్ చాలా రాశాను సార్, సో ఫెయిల్ అవుతున్నాను, సివిల్ సర్వీస్ ఫెయిల్ అయ్యాను, Group 1 ఫెయిల్ అయ్యాను, Group 2 ఫెయిల్ అయ్యాను, నాకు రావట్లేదంటే వదిలిపెట్టకండి. వదిలిపెట్టారంటే ఇంక మర్చిపోండి, ఇంకెప్పుడు ప్రభుత్వ ఉద్యోగాన్ని ఎట్టి పరిస్థితుల్లోకి ట్రై చేయొద్దండి. ఓకే, సో మీరు బిజినెస్ చేయొచ్చు, ప్రైవేట్ ఉద్యోగాల్లోకి వెళ్ళొచ్చు. ఇంకెప్పుడు నేను అయ్యో అనవసరంగా ప్రైవేట్ ప్రభుత్వ ఉద్యోగాన్ని నెగ్లెక్ట్ చేశాననే ఫీల్ని మీరు మళ్ళీ మళ్ళీ సో తెచ్చుకోవద్దు. సో నేను చెప్పేది ఒకటే, మీరు ప్రిపరేషన్ స్ట్రాటజీ, వ్యూహాన్ని, ఆలోచనని మార్చుకోవడం అనేది చెయ్యండి. సో దీనికి సంబంధించిన సంపూర్ణమైన సబ్జెక్టు వివరాలన్నీ కూడా మన Gayatri Competitive Academy ఛానల్లో అన్ని సబ్జెక్టు విషయాలు ఉంటాయి. దయించి ఈ వీడియోని అంతా కూడా మీరు షేర్ చేసుకుంటూ సబ్స్క్రైబ్ చేసి సో చక్కగా దాని మీద మీకు ఏమైనా అనిపిస్తుంది దాని కామెంట్స్ కూడా చక్కగా పెట్టండి. సో వైఫల్యం అనేది మరొక విజయానికి మార్గాన్ని చూపుతుంది. వైఫల్యం అనేది సో మహోన్నత శిఖరాలు చేరడానికి మరొకటి ఉపయోగపడడం జరుగుతుంది. అంటే మనకి బ్రేక్ అయిన ఒక ఇటుక కూడా మనకి ఒక గోడ నిర్మాణంలో చక్కగా ఉపయోగపడుతుంది. అలా మీరు ఒక వైఫల్యం అనే ఒక అంశాన్ని ఎప్పుడు కూడా ఆలోచించొద్దు, మనసులోని తీసివేయండి. సో ఆలోచించండి, ఏంటి లోపం అనేది విమర్శ చేసుకోండి. ఎదుటి వాడిని ఎట్టి పరిస్థితుల్లో మనం విమర్శించొద్దు. సో నువ్వు ఒక పుస్తకం పబ్లిషర్ని తిట్టో, లేకపోతే ఒక ఛానల్ తిట్టో, లేకపోతే ఇంకోనో దయించి మీరు ఏమీ అనొద్దు. సో మీకు మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. దీనికి సంబంధించిన mentorship, subject, all competitive exam మనకి ఏంటంటే దీన్ని స్టార్ట్ చేయడం, ఇది కూడా మీకు ఎప్పుడైనా సో సపోర్టివ్గా మీకు ఏంటంటే మన Gayatri Competitive Academy ఉంటుంది. సో కాబట్టి సో మరొకసారి Gayatri Competitive Academy so మీరు ఛానల్ గురించి ఒకసారి చూడండి. Thank you very much. So Gayatri Competitive Academy, Visakhapatnam.